రీసెంట్గా రెండు రోజుల క్రితం ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని జైల్లో సందర్శించడం, ఆ తర్వాత మీడియాతో మాట్లాడినటువంటి స్టైల్ ఇదంతా కూడా చూసి కేంద్ర పెద్దలు ఒక రకంగా హడలెత్తిపోయారు అనేటువంటి మాట వైసీపీ యొక్క అభిమానుల నుంచి, వైసీపీ యొక్క అనుకూల మీడియా నుంచి గట్టిగా వినిపిస్తుంది. వాళ్ళు చెప్పే లాజిక్ ఏంటంటే, వాళ్ళు చెప్ప వాళ్ళ వెర్షన్ చెప్తున్నాను అంతే. జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆయన యొక్క స్టైల్ కానీ ఆయన యొక్క మాట తీరు కానీ చాలా డిఫరెంట్గా ఉండింది. ఒక హంబుల్, ఒక హోదా, ఒక ముభావంగా ఉండాలి. I mean ముభావం అంటే కాస్త స్టబ్బర్న్గా ఉండాల్సినటువంటి ముఖ్యమంత్రి స్థాయిలోకి ఆయన వెళ్ళారు కాబట్టి ఎక్కడా కూడా తన మాస్ ఇమేజ్ని చూపించకుండా ఒక హుందాతనాన్ని మెయింటైన్ చేస్తూ చాలా జాగ్రత్తగా జగన్మోహన్ రెడ్డి మాట్లాడ మాట్లాడాల్సిన అంశాలు మాత్రమే మాట్లాడుతూ మాట్లాడకూడని విషయాలను ఎక్కువగా ప్రస్తావించకుండా ముందుకు వెళ్ళారు. కానీ ఇప్పుడు అట్లా కాదు. జగన్మోహన్ రెడ్డి యొక్క స్టైల్ మీకు ముఖ్యమంత్రిగా కంటే కూడా ప్రతిపక్ష నాయకుడిగా చాలా డిఫరెంట్గా ఉంటుంది. దానికి ప్రత్యక్ష ఉదాహరణే రీసెంట్గా పిన్నెల్లిని కలవడం, ఆ తర్వాత మీడియా ముందుకు రావటం, మాట్లాడటం, ఇదంతా కూడా ఆయన చేశారు. సో జగన్మోహన్ రెడ్డి యొక్క రియాక్షన్ చూసి కూటమి పెద్దలు కానీ ఢిల్లీ పెద్దలు కానీ హడలెత్తిపోయారు అనేటువంటి మాట వినిపిస్తున్నారు వైసీపీ వాళ్ళు. వాళ్ళు ఏమన్నారు, ఇంకొక విషయం ఏమంటున్నారంటే, మీకు ఈ ప్రజాగళం అనేటువంటి ఏదైతే మేనిఫెస్టో రిలీజ్ చేశారో పవన్ కళ్యాణ్, చంద్రబాబు మాత్రమే రిలీజ్ చేశారు. అందులో బీజేపీ యొక్క ప్రస్తావన కానీ, హామీల విషయంలో బీజేపీ యొక్క సింబల్ కానీ, మోడీ ఫోటో కానీ, ఇది ఈ ఈ మేనిఫెస్టోకి మేము కూడా కట్టుబడి ఉన్నామని ఎన్డీఏ మీన్స్ బీజేపీ వాళ్ళు చెప్పడం అనేది ఎక్కడా జరగల. ఇలా జరగకపోవడానికి కారణం ఇవి అలవి కాని హామీలు, వీటిని అమలు చేయడం ఇంపాసిబుల్, రేపొద్దున జగన్ ప్రతిపక్షంకి వస్తే మనకి చెక్కేస్తాడు అనేటువంటి భయంతోనే ఫస్ట్ నుంచి మోడీ చాలా జాగ్రత్తగా ఇవి జరగని పనులు, మేము ఇన్వాల్వ్ అవ్వం, కావాలంటే మీరు చేసుకోండి, అధికారం కోసం మీరు ఎన్నైనా కబుర్లు చెప్పుకోండి అనేసి వాళ్ళని పక్కన పెట్టి మాకు సంబంధం లేదని పక్కకి వెళ్ళిపోయారు. అందుకే ఇప్పుడు వీటికి బాధ్యత కూడా వాళ్ళు తీసుకోరు. రేపు పొద్దున్న జగన్మోహన్ రెడ్డి ఈ ప్రతిపక్ష హోదా, ప్రతిపక్ష నాయకుడుగా ఆయన చూపించేటువంటి పాత్ర ఏదైతే ఉందో ఆ పాత్ర చాలా స్ట్రాంగ్గా ఉండబోతుంది. గతంలో మీకు నంద్యాల ఎలక్షన్ ఉప ఎన్నికలు ఓడిపోయిన తర్వాత ఆయన చెప్పినటువంటి డైలాగ్ అందరికీ గుర్తుంటుంది. గట్టిగా ఎంత గట్టిగా కొట్టగలిగితే అవతల వాడు తీసుకోవడమే మన గొప్పతనం, మనకే టైం వస్తుంది, మేము కొడతాం అనేసి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు, ఆ తర్వాత నిజంగానే ఆయన అంత స్ట్రాంగ్గా కొట్టడం, ఇదంతా కూడా తలుచుకుంటున్నారు వైసీపీ వాళ్ళు. సో కేంద్ర పెద్దల యొక్క దృష్టి మొత్తం జగన్మోహన్ రెడ్డి రీసెంట్గా పెట్టిన ప్రెస్ మీట్ మీదే ఉందని, జగన్ ప్రతిపక్ష నాయకుడుగా ఒక స్ట్రాంగ్ వ్యక్తి, ఈ విషయాన్ని పొరపాటును కూడా నెగ్లెక్ట్ చేయకూడదు. కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీని నెరవేర్చడంలో కాస్త తేడా వచ్చినా జగన్ ఊరుకునే ప్రసక్తే లేదు అనేటువంటి భయం ఒకటి కేంద్ర పెద్దలు చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది అనేసి వైసీపీ వాళ్ళ యొక్క వాదన. సో దీని గురించి మీరు ఏమంటారు? వాళ్ళ వాదన కరెక్ట్ అయితే కరెక్ట్ ఎస్ అని, కరెక్ట్ అని, వాళ్ళ వాదన రాంగ్ అయితే రాంగ్ అని అంటే ప్రతిపక్ష నాయకుడిగా jagan చాలా తోపు అనేది వాళ్ళ యొక్క వైసీపీ వాళ్ళు చెప్తున్న మాట. అది కరెక్ట్ అయితే మీరు కరెక్ట్ అని కామెంట్ చేయండి, రాంగ్ అయితే రాంగ్ అని కామెంట్ చేయండి, బట్ కంపల్సరీ కామెంట్ చేయండి.